Hi friends, welcome to my channel. Yuvraj మరొక వినాయక విగ్రహాన్ని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. కౌశిక్కి ఇక యువరాజ్కి కాల్ చేసి, మేము పూజని స్టార్ట్ చేస్తున్నాం, ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నాం, నువ్వు మిడిల్లో వచ్చి జాయిన్ అవ్వు అని చెప్పి కౌశిక్కి కాల్ కట్ చేస్తుంది. ఇక కౌశికి దంపతులతో పాటు జగదాత్రి దంపతులు కూడా పూజలో కూర్చుంటారు. ఇక దాత్రి కేదార్తో చిన్నిగా ఇలా అంటూ ఉంటుంది, యువరాజ్ వచ్చే లోపే మనం ఈ విగ్రహానికి ప్రాణ ప్రతిష్టని పూర్తి చేయాలి. అప్పుడే డబ్బుని ఇక్కడే లాక్ చేసి అందరితో ఆడుకొని వాళ్ళని పట్టుకోవచ్చు అని అంటూ ఉంటుంది దాత్రి కేదార్తో. అవును అని అంటూ ఉంటాడు కేదార్. ఇక యువరాజ్ కమలాకర్తో ఇలా అంటూ ఉంటాడు, ప్రాణ ప్రతిష్ఠ జరగకూడదు బాబాయ్, అలా చేస్తే నిమజ్జనం వరకు విగ్రహాన్ని మనం పట్టుకోలేం అని అంటూ యువరాజ్ స్పీడ్గా వస్తూ ఉంటాడు. ఇక ట్రాక్టర్ పైన ఎక్కి విగ్రహాన్ని తీసుకొని హడావుడిగా వస్తూ ఉంటాడు. అప్పటికే విగ్రహానికి ప్రాణ ప్రతిష్టని పూర్తి చేస్తూ ఉంటారు. ముందుగా కౌశికి, నిషి, దాత్రి దంపతులు కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు. ఈ లోపే యువరాజ్ హడావిడిగా వస్తూ ఉంటాడు. ఇక పంతులు గారు ప్రాణ ప్రతిష్ఠ మంత్రాన్ని చదువుతూ దేవుని ముందున్న క్లాత్ని పైకి లేపుతూ ఉండగా ఆగండి అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. కానీ ఆ పాటికే ప్రాణ ప్రతిష్ఠ పూర్తయిపోతుంది. ఇక కంగారుగా యువరాజ్ ప్రాణ ప్రతిష్ఠ పూర్తయిందా అని షాకింగ్గా అడుగుతుండగా, ఇప్పుడే ఆట మొదలైంది యువరాజ్ అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక యువరాజ్ని ముప్పు తిప్పలు పెట్టి మీనన్ని ఏ విధంగా పట్టుకొనుందో దాత్రి రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.